ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. మూడు జగాల చూడు ఏ జగముల నేలే లేడు, పురుషోత్తముడు ఇతడే నీ కడుపున పుట్టిన నేడు. మూడు జగాల చూడు ఏ జగముల నేలే లేడు, పురుషోత్తముడు ఇతడే నీ కడుపున పుట్టిన నేడు. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. పున్నమి చంద్రుడు చూడు మన రామచంద్రుని ముందు, వెలవెలబోవున కనులే శ్రీరాముని కన్నుల మినలే. పున్నమి చంద్రుని చూడు మన రామచంద్రుని ముందు, వెలవెలబోవును కలలే శ్రీరాముని కన్నుల మినలే. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. అరె బుడి బుడి అడుగులలోన మా డక్కెము మురిసేనమ్మా, మువ్వల రవలి వినక మా హృదయము ఊగెలులూగే. అరె బుడి బుడి అడుగులలోన మా డెక్కము మురిసేనమ్మా, మువ్వల రవలి వినక మా హృదయము ఊగెలులూగే. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. రాజ్యములెందుకు తల్లి నగనాట్యములెందుకు తల్లి, రాముని వంటి సుతుడు ఇలా కలిగిన చాలే తల్లి. రాజ్యములెందుకు తల్లి నగనాణ్యములెందుకు తల్లి, రాముని వంటి సుతుడు ఇలా కలిగిన చాలే తల్లి. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. అరకిలకిల నవ్విన చాలే ఆ దొరలను మంచము చాలే, కన్నుల కలలే చాలే కనకాభిషేకాలివిలే. అరకిలకిల నవ్విన చాలే ఆ దొరలను మంచము చాలే, కన్నుల కలలే చాలే కనకాభిషేకాలివే. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా, రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా. రాముని కొడుకుగా గన్నా నీవెంతో నోచితివమ్మా. ఎన్నో నోముల ఫలము కౌసల్య నీ సుతుడమ్మా.